హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi Vantillu and vlogs. ఈరోజు నేను పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన ఐస్ క్రీమ్ని ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఒక ప్యాన్ని కడిగి తీసుకొని అందులో full cream milk half litre తీసుకోవాలి. ఈ పాలు బాయిల్ అయ్యేలోపు ఒక గిన్నె తీసుకొని అందులో two tablespoons custard powder వేసుకొని కొంచెం పచ్చి పాలు పోసుకొని మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. పాలు ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మంటని లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ని మెల్లగా పోసుకుంటూ గరిటెతో తిప్పుకోవాలి. అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇందులో వన్ ఫోర్త్ కప్ షుగర్ వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం చిక్కబడనివ్వాలి. తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కాసేపటికి చూడండి ఇలా చిక్కబడుతుంది. ఈ టెక్స్చర్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని మూత పెట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో పాల మీద మీగడ యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ పాల మీద మీగడ యాడ్ చేసుకోండి. క్రీమ్ మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్న మిక్చర్ని వెడల్పుగా ఉన్న స్టీల్ బాక్స్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పోసుకొని మనం ఫ్రీజర్లో ఎయిట్ అవర్స్ లేదా ఓవర్ నైట్ పెట్టండి. నేను ఓవర్ నైట్ ఉంచాను. మార్నింగ్కి icecream రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.